లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరిని రూపమై సిరులిచ్చే సౌభాగ్యమై. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరిని రూపమై సిరులిచ్చే సౌభాగ్యమై. నీరాజనాలే నీ వందుకోవే నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరిని రూపమై సిరులిచ్చే సౌభాగ్యమై. నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ ధ్యానములో మునిగిద ఎన్నటికైనా. నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ ధ్యానములో మునిగిద ఎన్నటికైనా. సర్వేశ్వరివై సర్వము నీవై శాంతివి నీవై సద్గతి నీవై పరమేశ్వరి శంభుని యోగేశ్వరి నీవై. శాస్త్రములో నీవే వేదములో నీవే యోగములో నీవే భోగములో నీవే నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరిని రూపమై సిరులిచ్చే సౌభాగ్యమై. నీరాజనాలే నీ వంతుకోవే నీ నామ జపమే యోగమై. కాత్యాయిని నీవేగా కన్యకవు నీవేగా క్లీంకారి కైవల్య పదముల నీవే. కాత్యాయిని నీవేగా కన్యకవు నీవేగా క్లీంకారి కైవల్య పదముల నీవే. కాంతము నీవే కమలము నీవే కులసతి నీవే కోమలి రావే. అండము బ్రహ్మాండములో నిండిన లలిత ఆనందమీవే అందాలు నీవే జగమేలు నీవే జయ జననీ రావే. నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరిని రూపమై సిరులిచ్చే సౌభాగ్యమై. నీరాజనాలే నీ వందుకోవే నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరిని రూపమై సిరులిచ్చే సౌభాగ్యమై.